మా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలమ్మా. చల్లబడింది, జాగ్రత్తగా మనకు కావాల్సిన పళ్ళు ఇప్పుడు చేసుకోవచ్చు, చల్లగా ఉంది కాబట్టి. అందుకని నేను కూడా చేస్తున్నాను ఇప్పుడు. చూడండి, నేను చేసేది ముఖానికి. బ్యూటీ పార్లర్కి వెళ్ళేలాగుంటే ముఖంకి ఎన్ని డబ్బులు కట్టాలి, ఎంతసేపు నిలబడాలా కదా, అవసరం లేదు. మీరు కాంతివంతంగా అంటే చంద్రుడు ఎలా దూరుతాడు అలా ఉంటుంది అన్నమాట. ముఖం సూపర్గా ఉంటుంది. నేను చూపిస్తున్నాను, ఇది మీరు ఖచ్చితంగా చేసుకోవాలి, ఆపొద్దు. మీ ముఖాలు మాత్రం తెల్లగా ఉంటాయి, మల్లె పువ్వుల. రూపాయి ఖర్చు లేదు, మన ఇంట్లోనే ఉంటాయి, బయటికి వెళ్ళక్కర్లేదు. చూడండి ఎలా చేస్తున్నా చూడండి ఒకసారి. ఇప్పుడు ఎర్ర కందిపప్పు, ఇది ఎర్ర కందిపప్పు ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది, చాలా బాగుంటుంది. ఇవేటో అనుకుండారు, ఫ్రిడ్జ్లో మనము ఐస్ ముక్కలు ఉంటాయి, అవి తయారైపోతాయి కదా, ఆ ఐస్ ముక్కలే ఇవి. ఈ ఐస్ ముక్కలు పట్టుకోవాలంటే నాకు ఇవ్వండి చూడండి, ఈ ఐస్ ముక్కలు, ఈ ఐస్ ముక్కలతో ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను. అది ఏ రకంగా మీ ముఖం ఉంటుందో మీరే చూడండి. లైట్ వెలిగించా, అదే స్టవ్ వెలిగించాను, ఒకసారి చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అమ్మా. లైక్లు ఇవ్వండి అమ్మా, నాకు సబ్స్క్రైబ్ చెయ్యండి. మీరు అన్నీ వదిలేస్తున్నారు, నాకు అన్నీ చెయ్యాలనే నేను కోరుకుంటున్నా. మరీ మరీ ఇలా అలా నాకు చేస్తూ ఉండి, ఇలా నేను పెట్టినవి చూస్తూ ఉండి నన్ను ఇలా నిలబెడతారని మరీ మరీ కోరుకుంటున్నాను. నేను పెద్దమ్మను కదమ్మా, పెద్దమ్మ ఎక్కడ ఎంత పెద్ద పెద్దమ్మ ఉంటుందా యూట్యూబుల్లో? లేదుగా. మీరు కూడా ఎల్లవేళ నాలాగే ఉండాలని, అంటే ఏంటి, తెల్లగా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అది నేను అనేది. ఆరోగ్యంగా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. ఇది మొత్తం బాగా కరిగిపోవాలమ్మా. చూడండి, ఇలా కలుపుకోండి, దగ్గరే ఉండండి, పెద్ద మంట పెట్టినా ఏం కాదు. చూడమ్మా, ఇలా పొంగు వస్తుంది కదా, ఇలా పొంగు వచ్చిన దాకా అలాగా దగ్గరుండి చూసుకోవాలి. పొంగు వచ్చి ఈ పొంగు అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను. నేను కట్టిమన్నప్పుడు మీరు నేను కడతాను కదా, అప్పుడు మీకు తెలిసిద్ది అనమాట. ఇప్పుడు కట్టేసేవాళ్ళనమాట మనం. అమ్మా ఇలా నీళ్ళు లేనప్పుడు మరి మార్చి వద్దు, తడి తడిగా ఉన్నప్పుడు ఆపేవాళ్ళనమాట. అప్పుడు చూడండి ఆరిన తర్వాత అలాగ ఉంటుంది. అమ్మా ఈ చల్లారిన తర్వాత మనం ఏం చేయాలంటే మిర్చి తెచ్చుకోవాలి. ఇలాంటి చిన్నది, పెద్దదైతే అందుబాటు ఉండదు, కొద్ది చిన్నది తెచ్చుకొని ఇవి నేను ఇప్పుడు వేస్తున్నాను. ఎర్ర కందిపప్పు, ఇది ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు దొరుకుతుంది. ఇదివరకు దొరికేది కాదులే, కానీ ఇప్పుడు మాత్రం చాలామంది ఇదే ఎక్కువగా వండుకుంటున్నారు.
మన ఇంట్లో ముందు ఉడికించుకుంటాం కదా, మనం తినడానికైనా సరే అదైనా కానీ ఇది కొద్దిగా వేసుకోండి. అన్నం అమ్మ చూడండి, మంచి అన్నం వేసుకోవాలి. బియ్యం వేసి ఐస్ వేసి వస్తే ఇది ఇలా ఉడకదు, బాగోదు. ఇప్పుడు చక్కగా ఉంటుంది, ఇలా పట్టుకుంటే పట్టులా జారుద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇది ఇప్పుడు మరి చేస్తున్నాను. మీరు పిచ్చితో చిన్న కాంచి పెద్ద వరకు అందరూ పెట్టుకోండి, ఏం పూసలు. ఒక స్పూను శనగపిండి వేస్తున్నాను, ఒకే ఒక స్పూను. ఇదిగోండమ్మ పసుపు చూసారా ఎంత బాగుందో. నేను ప్రతిసారి కూడా మీకు పసుపు గురించి మాత్రం చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే కొంతమంది పసుపు లేదు ఊరికే ఏదో ఊదిని పెట్టలే, అసలు బాగోట్లా. కనీసం శనగపిండే బాగుంటుంది. ఆ పసుపు పిండి దానివల్ల కురుపులు కానీ మనం చేసి ఇంత చేసుకుంటున్నాం అందంగా రావడం కానీ అలాంటివన్నీ ఉండవు అందులోను. అందుకే ఇలాంటి పసుపు వేసుకోండి, కొమ్ములు తెచ్చుకోండి. ఇప్పుడు ప్రతి దగ్గర ఆడేస్తున్నారు, శుభ్రంగా ఆడుకుంటే మన ఇంట్లో ఉంటుంది. కలబంద అనమాట. కలబంద మన ఇంట్లో సెట్ కాదు, మనం కొనుక్కుని చేసుకుంటున్నాం. మీరు ఎంత వేసుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం. ఒకవేళ చెట్టు మట్టున్న మీకు ఎక్కడైనా దొరికేలా ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఇదే కాదు. ఇదిగోండమ్మా మూత పెడుతున్నాను, మిర్చి పట్టుకొని రండి, నీళ్ళు పోయి మాకండి, అవసరమైతే పోసుకుందాం. ఇదమ్మా ఇలాంటి గిన్నె ఒకటి పెట్టుకోండి. ఇది చూడండి మిర్చి పట్టుకొని తీసుకొచ్చాను, అది అందులో వేస్తా. చూడండి ఇది గులాబీ, ఈ జల్లు. ఈ జల్లు ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఇందులో ఎంత వేసుకోవాలో చూపిస్తాను. అమ్మా జల్లు వేయట్లేదమ్మా, నేను గులాబీ పువ్వులు ఇదే వేస్తున్నాను. చూడండి ఒక సింకు రోజు వాటర్ వేస్తున్నాను, రోజు వాటర్, రోజు చూడండి అమ్మ ఎలా కలుపుకోవాలంటే ఇది చూడండి నేను ఎలా తిప్పుతున్నానో మీరు కూడా ఇలాగే తిప్పాలి. అప్పుడు మన మొఖం తెల్లగా మళ్ళీ పువ్వు. ఇదిగోండమ్మా కొంచెం పాల పొడి వేసుకుందాం.
ఇప్పుడు నల్లగా ఉన్న చేతులు తీసుకొచ్చాను చూసారు కదా, ఈ చేతులకి ఇప్పుడు రాసుకుందాం. ఫస్ట్ రాసుకునేటప్పుడు కూడా మీరు మామూలుగా రాసేసేయండి. రాసిన తర్వాత మసాజ్ లాగా చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ ప్యాక్ అయినా కానండి రాసుకునేటప్పుడు మసాజ్ అంటే గట్టిగా లోపలికి వెళ్ళేలాగా రుద్దుకుంటూ మసాజ్ చేసుకుంటూ ప్యాక్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఆరేంత వరకు ఉంచుకోండి. అది ఎంతవరకు ఆరుతుందో ఆరేంత వరకు ఉంచుకోండి. ఒక 20 నుంచి 25 నిమిషాలు అయితే మాత్రం పట్టొచ్చు బాగా పూర్తిగా ఆరిపోవడానికి. నేను అందుకే డిఫరెన్స్ కూడా చూపిస్తాను మీకు రెండు చేతులకి. చూడండి, ఈ విధంగా మొత్తం అప్లై చేసుకుంటుంది. ఒక చేతికే, అంటే రెండో చేతికి అప్లై చేయట్లేదు, తెలియాలి కదా తేడా, అందుకని ఇలా అప్లై చేసుకోండి. నిజంగా రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ప్యాకు. మీరు ట్రై చేసి చూడండి. నిజంగా ఐస్ క్యూబ్స్, ఎర్ర కందిపప్పు నిజంగా చాలా బాగా వచ్చిందండి రిజల్ట్. నాకైతే మాత్రం ఎక్కడ ట్యాన్ ఉన్నా కానీ వెంటనే ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోయింది, సూపర్గా వచ్చింది. అందుకనే ఇది మేము అప్లోడ్ చేస్తున్నా. ఈ విధంగా రెండు చేతులకి అప్లై చేయకుండా ఒక చేతికే రాశాను. ఇప్పుడు ఆరిన తర్వాత, పూర్తిగా ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఆరింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే కాస్త బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి తీసుకొని నలుగు పెడతాం చూసారా చిన్నపిల్లలకి, ఆ విధంగా నలుగు పెట్టిన విధంగా మీరు మర్దన చేసుకుంటూ, అంటే మసాజ్ చేసుకుంటూ వెనక్కి రివర్స్లో, మీరు ఎప్పుడు కూడా ముందుకు చేయకూడదండి మసాజు, వెనక్కే చేసుకోవాలి. వెనక్కి చేసుకుంటే ఏంటంటే చిన్న చిన్న వెంట్రుకలు ఉన్నా కానీ, అవాంఛిత రోమాలు ఉన్నా కానీ ఈ ప్యాక్కి అవి కూడా పోతాయి. అలాగే ప్యాక్ వేసిన తర్వాత ఇలా ట్యాన్ ఉంటుంది చూసారా, సన్ ట్యాన్ కానీ, ఇదివరకు తెల్లగా ఉండి ఇప్పుడు నల్లగా ఉన్నా కానీ, లేదంటే ఒకప్పుడు చాలా గ్లో ఉంది ఇప్పుడు ఎందుకో గ్లో తగ్గింది అనుకున్నా కానీ, ఎవరైనా కానీ చక్కగా ఈజీగా ట్రై చేయొచ్చండి ఈ ప్యాక్, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ విధంగా నలుగులాగా పెట్టేసి మొత్తం ప్యాక్ అంతా తీసేయాలి, రిమూవ్ చేసేసేయండి ప్యాక్ మొత్తాన్ని. క్లీన్ చేసుకొని రండి ప్లెయిన్ వాటర్తో. ఆ చేయి చూడండి ఎంత నల్లగా ఉందో, జిడ్డుగా ఉందో, అస్సలు బాగాలేదు. ఈ చేయి చూడండి ఎంత గ్లోగా ఉందో. చిన్నపిల్లల బేబీ ఉంటుంది చూసారా, చిన్న బేబీ అలా ఉంటుంది, అంత స్మూత్గా ఉంటుందండి, పట్టుకుంటే జారిపోతాం మనం, అంత బాగుంది. గ్లో కూడా చాలా వరకు డిఫరెన్స్ మీకు తెలుస్తుంది ఆ చేయికి ఈ చేయికి. అందుకే ఒక చేతికే రాసి చూపిస్తున్నాను నేను. మీకు డిఫరెన్స్ తెలిసిపోయింది కదా చూడండి. మీరు నిజంగా ట్రై చేయండి, చాలా వరకు రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. అందరికీ కూడా షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినందుకు నిజంగా మీకు ధన్యవాదాలండి. చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి వేసుకోండి, ఒక 4 రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకోండి. చాలా వరకు ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది. చాలా వరకు అసలు మీకు గ్లో చాలా.